వల్ల అంటే భోక్త భోగ సాధనాల కంటే కూడా పరుడు అనటం యుక్తమే కదా. ఒక భోక్త ఈ భోగ సాధనాలు అంటే ఈ వస్తువులు ఇవన్నీ కూడా ఈ సాధనాల కంటే కూడా భోక్త అనేవాడు పరుడు అనటం యుక్తమే కదా. అదంటూ ఉంటేనే కదా తెలుసుకుంటాం, మనిషి మనం ప్రాణం ఉంటేనే కదా అన్ని తెలుసుకోగలుగుతాం. కాబట్టి భోక్త అనేది భోగ సాధనల కంటే కూడా పరుడని అనటం యుక్తమే కాబట్టి ఇక్కడ ఇతడు స్వామి కాబట్టి మహాన్ అని చెప్పడం కూడా ఉపపన్నమే అంటున్నారు అనమాట. అట్లా లోపల అది ఉండటం వల్లే కదా మనకి ఈ విషయాలు అన్ని తెలుసుకునేది. కాబట్టి అతన్ని మహాన్ అని చెప్పడం ఉపపన్నమే అంటే కరెక్టే అని చెప్తున్నారు అనమాట. నిన్నటి భాగంలో అది జరిగింది. ఇంకా పదో భాగంగా చెప్పుకున్నాం ఇప్పుడు. అవా బుద్ధేరాత్మ మహాన్ పరహ అనే చోట ఆత్మ శబ్దానికి జీవాత్మ అని అర్థం చెప్పబడింది. ఇప్పుడు దీనికి మహాన్ ఆత్మ అనే దానికి హిరణ్య గర్భుని బుద్ధి, హిరణ్య గర్భుడనే సమిష్టి బుద్ధి అని అర్థం కూడా చెప్పవచ్చునని చెప్తున్నారు. ఇక్కడ ఏంటంటే బుద్ధిరాత్మ మహాన్ పరహ అనే చోట ఒక చో అలాని చోట ఆత్మ శబ్దానికి ఒక ఆత్మ అని చెప్పడం అనేది చెప్తానికి జీవాత్మ అని అర్థం చెప్పబడింది అనమాట. అట్లా మనం బుద్ధితో చెప్పి బుద్ధితోటి ఎన్ని సిగ్నల్ ఇవ్వాలంటే జీవాత్మ అనేది ఉంటేనే కదా ఆ శబ్దానికి జీవాత్మని అర్థంగా చెప్పారన్నమాట. ఇప్పుడు దీనికి మహానాత్మ అనే దానికి ఇప్పుడు దీన్ని మహానాత్మ అనుకున్నాం కదా, దానికి హిరణ్య గర్భుని బుద్ధి అని చెప్తున్నారన్నమాట. మహానాత్మానం అని మనకు లోపల అర్థమైంది కదా, ఏంటి ఏటి నుంచి మనస్సు గొప్పదో, తర్వాత బుద్ధి బుద్ధి ఉంటేనే కదా అనుకున్నాం, తర్వాత బుద్ధి కూడా మన జీవాత్మ ఉంటేనే కదా అని చెప్పుకుని దాన్ని మహా మహాన్ అనుకున్నాం కదా, దానికి హిరణ్య గర్భుని బుద్ధి అని చెప్పుకుంటున్నారు అనమాట. అట్లనే హిరణ్య గర్భుడు అనే సమిష్టి బుద్ధి అని ఒక దానికి హిరణ్య గర్భుడు అనే సమిష్టి బుద్ధి అని అర్థం కూడా చెప్పవచ్చు అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ అథవా ఇది మనో పరిపఠ్యతే అని స్మృతి వల్ల ఇక్కడ ఏంటంటే ఒక స్మృతి మనోపరిపఠ్యత అనే స్మృతిలో చెప్పినట్టు యో తస్మే అనే శృతి వల్ల, యో తస్మే అనే శృతిలో చెప్పడం వల్ల కూడా ప్రథమజుడైన అంటే మొట్టమొదటి సృజించబడినని, ప్రథమజుడైన అంటే మొట్టమొదటి అని కదా చెప్పబడిన మొట్టమొదటి సూచించబడినని హిరణ్య గర్భుని బుద్ధి సమస్త బుద్ధులకు పరమ ప్రతిష్ట అని చెప్తున్నారు. ఇక్కడ హిరణ్య గర్భుడు యొక్క బుద్ధి, మన హిరణ్య గర్భుని బుద్ధి సమస్త బుద్ధులకి కూడా పరమ ప్రతిష్ట అని చెప్తున్నారు. సమ సమస్తమైన బుద్ధులన్నిటికి కూడా ఒక ప్రతిష్టగా పరమ ప్రతిష్ట అంటున్నారు. అంటే అంత.